సేవ్ సర్వ్ హెల్ప్ సోషల్ ఆక్టివిటీస్ అండ్ మినిస్ట్రీస్ వార్షికోత్సవ వేడుకలు కాకినాడ రూరల్ కరప మండలం వేములవాడ గ్రామంలో సేవ్ సర్వ్ హెల్ప్ సోషల్ ఆక్టివిటీస్ అండ్ మినిస్ట్రీస్ chairperson శ్రీమతి మరియు శ్రీ పాట్నడి పాల వేణి ప్రకాష్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా చుట్టుప్రక్కల గ్రామాలలో గల పేదలు, స్త్రీ పురుషులకు భోజనాలు ఏర్పాటు చేసి అనంతరం వారికి చీరలు, దుప్పట్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నక్కా సత్యనారాయణ మాట్లాడుతూ, ఈ సామాజిక సంస్థ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు కంప్యూటర్ విద్యను అందించడం, అలాగే భవిష్యత్తులో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం వంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నానని తెలియజేశారు. అలాగే కరప మండల మాజీ ఎంపీపీ కమిడి సీతా మహాలక్ష్మి మాట్లాడుతూ, ఈ సంస్థ ద్వారా ఎడ్యుకేషన్ అసిస్టెన్సీ, గ్రోసరీ డిస్ట్రిబ్యూషన్, వికలాంగులకు సహాయం, skill development, medical camp, professional materials అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, ఈ సామాజిక సంస్థ ద్వారా భార్యాభర్తలు ఇద్దరు పేద ప్రజలకు అందించడంలో వీరి శక్తికి మించి కృషి చేస్తున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో పాట్నిడి వెంకటరమణ, డాక్టర్ పిజే ప్రకాష్, ఈఓపీఆర్డి సలాది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ భోజనాలు చేసి ఆకులు అందరూ వేయండి. టబ్లో వాటర్ చేయి కట్టుకోండి.
గ్రామంలో people save serve help charitable trust ఆధ్వర్యంలో people save serve help help charitable founder and chairman Patnedi Surya Suryanarayanarao alias Prakash ఆధ్వర్యంలో పేదలకు సుమారుగా ఒక ఐదు వందల మందికి చీరలు, బట్టలు, దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా అనేక మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రూట్స్ ఇంకా అందుకే ఈ ఎన్జిఓ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక మందికి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది, కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చాలా అక్కడ వేములవాడ గ్రామంలో చాలా ఆనందంగా, సంతోషంగా పేదలకు అనేక వస్త్రాలు బహుమతిగా ఇవ్వడం జరిగింది. Thank you, thank you people save serve help charitable founder and chairman Patnedi Suryanarayanarao and group members, charitable trust members. Thank you.
మా వేములవాడ గ్రామంలో పీపుల్ సేవ్ సర్వ్ సంస్థ ద్వారా ఈ యొక్క సంస్థ ఫౌండర్ అండ్ చైర్మన్ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో, వారి సతీమణి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ట్రస్ట్ అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఉదయం నుంచి ప్రార్థనలు, దైవ దైవ సన్నిధిలో గడిపి మరి వచ్చిన పేదలందరికీ కూడా వారికి సమృద్ధిగా మరి ఆహారాన్ని ఇచ్చి వారికి సంతోషపరిచేలాగా మరి చీరలు, వృద్ధులకి దుప్పట్లు, ఫ్రూట్స్ కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఈ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు జరగడం జరుగుతున్నాయి. మరి విద్య విద్య వైద్యం, మరి అదే అనేక విధాలుగా ఏ విధమైన పేద ప్రజలకి వీలైనంత వరకు కూడా వారికి శక్తికి మించి సేవలు వారి భార్యాభర్తలు ఇద్దరు కూడా చేయడం జరుగుతుంది. వారు మరి దైవాన్నే నమ్ముకొని మరి దైవ సేవే పరమావధిగా భావించి వారు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మరి వారు ఏదైతే సాధించాలనుకున్నారో మరి దాన్ని భగవంతుడు వారికి ఇవ్వడం జరిగింది. వారు చాలా సంతోషంగా ఈ కార్యక్రమాల్ని చిన్న వయసులోనే కూడా మరి వారు అందరికంటే కూడా అతీతంగా ఏమాత్రం స్వార్థం లేకుండా చేయడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకం. మరి ఈ శాస ఈ సంస్థ ద్వారా ఇంకా మరి ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసి ఇంకా ముందుకు ఈ సంస్థ ఇంకా పెద్దదిగా ఎదిగి ఈ సేవలు ఇంకా విస్తృతం చేయాలని, అందులో భాగంగా మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసినందుకు వారి యొక్క దంపతులిద్దరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క ప్రభు యొక్క ఆశీస్సులు మరి ఆయన కృప మా అందరి మీద ఉండి అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలుగా ఉండాలని, మరి వారి సేవలు ఇంకా విస్తృతంగా జరగడానికి ఆ యొక్క ప్రభు ఆశీస్సులు వారి కుటుంబం అందరికీ మా గ్రామం మీద అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ ఈ యొక్క కార్యక్రమ సేవా భాగ్యంలో పాల్గొనే భాగ్యం మాకు అందించినందుకు వారికి మా హృదయపూర్వక.